Hi friends, welcome to Hari Ongole bulls YouTube channel. Friends, Prakasam జిల్లా కొమరోలు మండలం అల్లినగరం గ్రామ పంచాయతీ తిమ్మారెడ్డిపల్లె గ్రామం శ్రీ తిరుమలనాథ స్వామి తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా ఇక్కడ సీనియర్ విభాగం పోటీ నిర్వహిస్తున్నారండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జతండి జత PVSR bulls Pavuluri Veeraswamy Chowdary గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి సీనియర్ గిత్త అండి.
అది కాదులే,
వరద అంతా వరద ప్రభావమే ఈ గిత్తతో. మంచి మంచి ప్రదర్శన కనపరుస్తాయండి ఈ గిత్తలు. మన మనందరికీ ఎంతో ఇష్టమైన సుబ్రహ్మణ్యంతో జతగా ఆడుతుందండి ఈరోజు.
అది కొద్దిగా ఉన్నాయి, కొద్దిగా ఉన్నాయి. తాళ పోయిన కింద. ముందుగమ్మా.
గిత్త పేరు వరద అండి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారో మీ ఊరి పేరు కామెంట్ చేయండి కింద కామెంట్ బాక్స్లో. అదేవిధంగా మన ఛానల్లో వీడియోలు అప్లోడ్ చేయడం జరుగుతుందండి.
ఆకాలు బండి కాడ పోసి కడిగి.
మనందరికీ ఎంతో ఇష్టమైన గిత్త అండి సుబ్రహ్మణ్యం. నేను యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేయడం ఈ గీతతోనండి. మనము ఈ గీత వల్ల నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్నాను, అదేవిధంగా స్టార్ట్ చేశాను. ఎంతో సంతోషం అండి. ఈ గీత నాకు చాలా ఇష్టం, Subrahmanyam. Friends, P V S R bulls Pavuluri Veeraswamy Chowdary గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి సీనియర్ గీతలండి సుబ్రహ్మణ్యం వరద. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో వీడియో కింద కామెంట్ చేయండి. అదేవిధంగా ప్రతి ప్రతి ఒక్కరు లైక్ చేయండి.